అధికార పార్టీ నాయకులు చెప్పినట్లు రామగుండం బి పవర్ హౌస్ స్థానంలో సింగరేణి పవర్ హౌస్ కాకుండా జెన్కో ద్వారా నూతన విద్యుత్ కర్మాగారాన్ని నిర్మించాలని brs party నాయకులు, కార్మిక నేత కౌశిక హరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో మీడియాతో మాట్లాడిన హరి, రాష్ట్రానికి వెలుగులు అందించిన రామగుండం బి పవర్ హౌస్ మూసివేసే దశకు వచ్చిందని, స్థానికులకు, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కల్పించాలంటే బి పవర్ హౌస్ను విస్తరించాలని ఆయన డిమాండ్ చేశారు. రామగుండం ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే, అధికారంలో ఉన్న నాయకులు బి పవర్ హౌస్ను విస్మరించారని విమర్శించారు. ఇప్పటికైనా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రామగుండంలో జెన్కో, గోదావరిఖనిలో సింగరేణి పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలన్నారు. అలాగే మూతపడిన బొగ్గు గనులను పర్యాటక ప్రదేశాలుగా తీర్చిదిద్దాలని కోరారు. రామగుండం పారిశ్రామిక ప్రాంత అభివృద్ధి కోసం ప్రభుత్వం స్పందించకుంటే brs party పక్షాన భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించి పోరాటాలు చేస్తామని కౌశిక హరి పేర్కొన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి గుండెకాయ లాంటి గత అరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది భారతదేశానికి, రామగుండానికి, ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు. అట్లాంటి బీపో రోజు బంద్ అయిపోతా ఉంది. మేము చాలా ఏళ్ళుగా దీనికోసం పోరాటం చేసినాం బట్టి ఇప్పుడు అది బంద్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మళ్ళొకసారి మేమందరం కూడా బీపో రోజును ఎట్టి పరిస్థితుల్లో టీఎస్ జెన్కో ద్వారానే నిర్మాణం చేయాలని చెప్పేసి మేము రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మేము సింగరేణి ద్వారా పెడతామని చెప్తా ఉన్నారు. సింగరేణి ద్వారా పెట్టినప్పుడు ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు దెబ్బతింటాయి, పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు, అందులో అంతా మొత్తం కాంట్రాక్టే. జెన్కో ద్వారా అయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చి మన ఎప్పటి నుంచో జెన్కో ద్వారానే ఈ ప్రాంతం ముడిపడి ఉన్నది, అనుబంధం ఉన్నది కాబట్టి దీన్ని కొనసాగించాలని చెప్పి ఈ ఊరుకున్నటువంటి గౌరవాన్ని తగ్గియొద్దని చెప్పి గౌరవ మంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి మరియు మిగతా పెద్దలందరికీ కూడా మేము విన్నపం చేసుకుంటా ఉన్నాం.